భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల ఎంపికకు సంబంధించి అటు లోక్సభ ఇటు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి లిస్టు దాదాపుగా ఖరారైపోయింది. ఇవాళ రేపట్లో విడుదలకు కూడా సిద్ధమవుతోంది. పది అసెంబ్లీ స్థానాలకు అలాగే ఆరు పార్లమెంటు స్థానాలకు సంబంధించి అభ్యర్థుల్ని ప్రకటించబోతోంది. కాకపోతే అంటే స్థానాలు అయితే ఫిక్స్ అయిపోయినాయి అనేది తాజాగా అందుతున్న సమాచారం. ఎందుకంటే ముందు పన్నెండు స్థానాలు అన్నారు. పన్నెండు స్థానాలు అయితే కనుక మళ్ళీ ఒక రెండు స్థానాలు Janasena పార్టీ తగ్గించుకోవాలి అని ఆలోచన చేసిన నేపథ్యంలో ఇప్పటికే Janasena తగ్గించుకుంది. ఇంకా మించి తగ్గించుకోవడం కుదరదు. అలాగే నూట నలభై నాలుగు దగ్గర తెలుగుదేశం పార్టీ ఫిక్స్ అయిపోయింది. ఇటువంటి నేపథ్యంలో ఇక పది అసెంబ్లీ స్థానాలకే ఒప్పుకున్నట్టు భారతీయ జనతా పార్టీ ఆరు పార్లమెంటు స్థానాలకు బరిలోకి దిగడానికి సిద్ధమవుతుంది అనేది. కాకపోతే వాళ్ళు అడుగుతున్న స్థానాలు వీళ్ళు ఇస్తానంటున్న స్థానాల మధ్య ఇంకా ఒక క్లారిటీ అయితే రాలేదు. కానీ దాదాపుగా దానికి కూడా తెలుగుదేశం పార్టీ అంగీకరించే ఆలోచనలోనే ఉందంట. ఎందుకంటే ఇంకా సీట్ల విషయంలో తగ్గారు కాబట్టి ఉన్న నియోజకవర్గాల ఎంపిక విషయంలోనైనా భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలి, గెలిచే స్థానాలను తీసుకోవడానికి సిద్ధపడుతుంది బీజేపీ అనేది. ఫైనలిస్టు మరికొద్ది గంటలు విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది. చూద్దాం.